హెల్మెట్ లేకుండా గైడ్ తిరిగి ఏదో ఒక జరిగే అవకాశం ఉంది నీకోసం నీ నీ భార్య పిల్లలు ఎదురు చూస్తూ ఉంటారు కాబట్టి అనుకోని ఏది అవసరం ఉండాలంటే అంటే ఖచ్చితంగా హెల్మెట్ అనేది హెల్మెట్ మనకు ప్రముఖ నుంచి కూడా వారి స్వామని చేస్తూ ఉన్నారు ఖచ్చితంగా ఖచ్చితంగా వారి చోటు ఇస్తున్నారు కాబట్టి నేను వాడాలి తీసుకోవడం కాదు నా సొంతంగా తీసుకోండి ఒక వెయ్యి అనుకో వెయ్యి పెట్టి తీసుకున్నారంటే మంచి హెయిల్మెట్ అయ్యే ఉండేది మీ ప్రాణాలు అదే రెచ్చగా ఉంటుంది థ్యాంక్ యూ అన్నారు చాలా మంది సెలబ్రిటీల పిల్లలు కూడా ఈ హెల్మెట్ లేకపోవడం వల్ల లేకపోతే ఆ హెల్మెట్ ఊడిపోవటం వల్ల హెల్మెట్ అసలు ధరించకపోవటం వల్ల చాలా సందర్భాల్లో ప్రాణాలు కోల్పోయినాయి చాలా మనం చూసాం ఈ మధ్య కాలంలో చూసాము ఒక సినిమా హీరో ఆ సాయి ధరమ్ జైజీ అతనికి హెల్మెట్ ఉండటం వల్ల మాత్రమే అతను చనిపోకుండా బతుకున్నాడు నీ అందరికి తెలుసు ఎన్నో చూసారు దానిలో లైవ్ కూడా మనకి సిసి ఫుటేజ్ లో కూడా వచ్చింది కాబట్టి హెల్మెట్ వాడటం వల్ల మనం కొద్ది కొన్ని వీడియోలు కూడా బయటకు వచ్చినాయి చాలా మందికి హెల్మెట్ ఉండడం ఉండటం వల్ల లారీ కింద పడ్డప్పుడు కూడా హెల్మెట్ ఉండటంతో ఈ ఎడ్జ్ తగిలి హెల్మెట్ తో పక్కకి జరిగినటువంటి ప్రాణం నిలుపుకున్నటువంటి సందర్భాలు చాలా ఉన్నాయి కాబట్టి హెల్మెట్ ధరించండి ప్రతి ఒక్కరు హెల్మెట్ ధరించండి ఈ కొద్ది దూరమే అని చెప్పేసి హెల్మెట్ ఉండదు కొంతమందికి కాబట్టి కొద్ది దూరమా ఎక్కువ దూరమా అని కాదు ఇక్కడ మీరు బండి మీద పోయేటప్పుడు ఏ క్షణమైనా జరగవచ్చు ప్రమాదం అనేది కాబట్టి ఏ క్షణమైనా ఇంట్లోంచి బయలుదేరేటప్పుడు హెల్మెట్ ధరించండి కొంతమంది ఫ్యాషన్ హెల్మెట్ పెట్టుకుంటే మన జుట్టు మన అందం పోనో లేకపోతే జుట్టు జుట్టుడిపోద్దనో లేకపోతే ఇంకా రకరకాల కారణాలతోని హెల్మెట్ ధరించడానికి నిరాకరిస్తున్నారు కానీ హెల్మెట్ ధరిస్తే ప్రాణం నిలబడుతుంది అసలు మీకు ఏది ఉన్నా కూడా ముందు ప్రాణం ఉంటే కదా ఏదైనా కదా కాబట్టి జుట్టు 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 జుట్టుడిపోతాయి లేకపోతే అందం పోద్ది రకరకాలుగా మీరు ఈ హెల్మెట్ ధరించడానికి నిరాకరిస్తారు కాబట్టి అందరూ దయచేసి హెల్మెట్ ని వాడండి మీ ప్రాణాలని కాపాడుకోండి థ్యాంక్ యూ